అక్షయ్ వాళ్ళ నానమ్మ అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ ఆరాధ్యకి అవని గుర్తుకు వస్తుంది గలరా అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి అయితే ఏంటే బామ్మ రివర్స్లో వెళ్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బామ్మ అయితే అప్పుడప్పుడు రివర్స్లో వెళ్ళాలి, లేదంటే మన మంచి చెడులు ఎవరు చూసుకుంటారు అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న కమల్ ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య ఆరాధ్యకి వదిన గుర్తుకు వస్తుంది గల, అందుకే వదిన్ని పదే పదే అడుగుతుంది, వదిన గురించి చెప్తుంది, వదిన దగ్గరకు ఆరాధ్యని తీసుకుని వెళ్తే అని చెప్పి కమల్ అంటాడు. దాంతో పార్వతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి తీసుకుని వెళ్ళేది, ఆరాధ్య పదే పదే వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటే మనం తీసుకువెళ్ళిపోతామా ఏంట, ఆరాధ్యని అవని దగ్గరికి తీసుకువెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అత్తయ్య గారు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారంటే మనం ఏదైనా చేయవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే ఆ అవనితో మనకి ఈ ఇంటికి సంబంధం లేదు, మనం మనం మన పనిని మనం చూసుకోవాల్సిందే, ఆ అవని విషయమే ఇక్కడ తీసుకురాకండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్షయ్ అయితే సరే అని చెప్పి వాళ్ళ అమ్మ మాటలకి కట్టుబడి ఉంటాడు. ఇక కమల్ అయితే అమ్మ నాకు ఆకలి వేస్తుంది వడ్డించు అని చెప్పి అంటాడు. If you like this video please subscribe our channel.